ఈ నెల 20న అమెరికా అధ్యక్షుడిగా బాధ్యతలు చేపట్టబోతున్న డొనాల్డ్ ట్రంప్నకు New York judge justice Juan Merchan shock ఇచ్చారు. హష్ మనీ కేసులో ట్రంప్నకు శిక్ష విధించబోతున్నట్లు వెల్లడించారు. ఈ నెల 10న తీర్పు చెబుదామన్నారు. Porn star Stormy Daniels hush money ఇచ్చిన కేసులో ట్రంప్ అభియోగాలు ఎదుర్కొంటున్నారు. శిక్ష విధించినా ఆ శిక్షను ట్రంప్ అనుభవించాల్సిన అవసరం లేదు. దీనికి కారణం అమెరికా అధ్యక్షుడికి కోర్టు శిక్షల నుంచి వెసులుబాటు ఉండటమే. ఈ కేసులో జరిమానా కూడా చెల్లించకుండా అన్కండిషనల్ డిశ్చార్జ్ ని అమలు చేస్తామన్నారు న్యాయమూర్తి. శిక్ష విధించే రోజున ట్రంప్ వ్యక్తిగతంగా లేదా వర్చువల్ గా కోర్టుకు హాజరయ్యే అవకాశం కల్పిస్తామన్నారు. తాజా పరిణామాలు చూస్తుంటే ఒక కేసులో శిక్ష ఖరారయ్యాక వైట్ హౌస్ లోకి అడుగుపెట్టే తొలి అధ్యక్షుడిగా డొనాల్డ్ ట్రంప్ రికార్డుకెక్కే అవకాశాలున్నాయి. న్యూయార్క్ జడ్జి నిర్ణయాన్ని ట్రంప్ ప్రతినిధి స్టీవెన్ చియుంగ్ ఖండించారు. చట్టవిరుద్ధమైన కేసును కొట్టివేయాలని డిమాండ్ చేశారు. హష్ మనీ కేసులో ట్రంప్ను దోషిగా గత ఏడాది నవంబర్లోనే తేల్చారు. శిక్ష ఖరారు చేయలేదు. ఇంతలోనే ట్రంప్ అమెరికా అధ్యక్షుడిగా ఎన్నికయ్యారు. ఇలాంటి క్రిమినల్ కేసులు ఎదుర్కోకుండా సుప్రీంకోర్టు గతంలో ఇచ్చిన తీర్పును స్టీవెన్ ప్రస్తావించారు. వాదనలు విన్న తర్వాత ఈ కేసులో ట్రంప్కు రక్షణ కల్పించే అవకాశాలు లేవని తేల్చేశారు న్యాయమూర్తి. అమెరికాలో హష్ మనీ కేసు ఓ సంచలనం. పోర్న్ స్టార్మీ డానియల్స్ తో ట్రంప్ కు రిలేషన్ ఉందనే ఆరోపణలున్నాయి. 2016 అధ్యక్ష ఎన్నికల సమయంలో ఈ అంశంపై స్టార్మీ ఎక్కడ మాట్లాడకుండా ఉండేందుకు ట్రంప్ తన న్యాయవాది ద్వారా ఆమెకి $1.5 లక్షల హష్ మనీ ఇప్పించారనేది అభియోగం. ప్రచార కార్యక్రమాల కోసం అందిన విరాళాల నుంచి ఆ మొత్తాన్ని ఇచ్చారనే ఆరోపణలున్నాయి. ఈ క్రమంలో రికార్డులు తారుమారు చేశారని ఆరోపణలు వచ్చాయి. ఇలా మొత్తం 34 అంశాల్లో ట్రంప్పై అభియోగాలు నమోదు చేశారు. 6 వారాలు విచారణ జరిగింది. అభియోగాలు నిజమేనని 12 మంది జడ్జిల ధర్మాసనం ఏకాభిప్రాయంతో తీర్పిచ్చింది. అలాగే ట్రంప్తో ఉన్న రిలేషన్ వాస్తవమేనని స్టార్మీ డానియల్స్ స్వయంగా కోర్టులో వాంగ్మూలమిచ్చింది.